అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇన్స్టెంట్ మ్యాంగో పికిల్ అండి ఇది. దీనికోసం నేను రెండు రెండు మామిడికాయలని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గుడ్డ పెట్టి తుడుచుకొని తోలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. కోసుకుని ఒక ఎల్లుల్లిపాయ కూడా తోలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, కారం, ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను మెంతులకి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా కావాలండి. ఇప్పుడు మనం తయారు చేసే విధానం ఎలాగో చూద్దామండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని చిటపట్లాడుతున్నట్టు వేయించుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. మిక్సీ జార్లోకి వేసుకుందామండి. తర్వాత చల్లారిన తర్వాత ఈ లోపల ఆయిల్ వేసుకుని ఆ ప్యాన్లోనే ఆయిల్ వేసుకుని కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. అంటే ముక్క కొంచెం మెత్తపడేదాకా. ముక్క మెత్త మెత్తపడిన తర్వాత ముక్క మెత్తపడిందండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాము. ఇవి చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. ఇవి చల్లారిపోయినాయండి. ఇప్పుడు చల్లారిపోయిన దాంట్లో ఇందాక ఆవాలు, మెంతులు ఆ పిండి వే పొడి వేద్దామండి. అలాగే ఇక్కడ మూడు టే నాలుగు టేబుల్ స్పూన్ల ఉప్పు, ఐదు టేబుల్ స్పూన్ల కారం, ఐదు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. అలాగే ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఒక అరకప్పు ఆయిల్ వేసుకున్నానండి. ఇవి దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. అంతేనండి. ఎంతో.